యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో ఉచిత వ్యక్తిత్వ వికాస శిక్షణ ఉచిత వ్యక్తిత్వ వికాస శిక్షణ కార్యక్రమంలో టీవీ త్రిబుల్ నైన్ జర్నలిస్ట్ కొత్త బాలరాజు గౌడ్తో ప్రముఖ సైకాలజిస్ట్, వ్యక్తిత్వ వికాస నిపుణులు డాక్టర్ ప్రత్యూష సుబ్బారావు మాట్లాడుతూ, యువతి యువకులలో మనసు ఆధీనంలో ఉండేది ఎలా, కోపం ద్వేషం కంట్రోల్లో ఎలా ఉండాలి, ప్రస్తుత సమాజంలో మనిషి విధంగా జీవించాలి, ఎదుటి వారిని మెప్పించడం ఎలా, చదువులలో వెనుకబడిన విద్యార్థులు లక్ష్య సాధన వైపు ఏ విధంగా పయనించాలి, యువత ఉన్నత స్థితి నుండి ఏ విధంగా పైకి ఎదగాలి, మానసిక సంతోషంగా ఆనందంగా ఎలా ఉండాలి, కుటుంబంలో వచ్చే చిన్న చిన్న తగాదాలను ఏ విధంగా పరిష్కరించాలి అంశంపై మాట్లాడారు. జూలై నెలలో తేదీ పన్నెండు, పదమూడు, పద్నాలుగు రోజుల్లో గుంటూరు జిల్లా నెక్కెల్లు గ్రామంలో ఉచిత శిక్షణ శిబిరం నిర్వహిస్తామని తెలంగాణ నుండి అన్ని జిల్లాల నుండి యువత యువకులు పాల్గొన్నారు.
మనం స్టెప్గా కోరుకుంటున్నటువంటి అంశంలో కూడా ఏకాగ్రత ఉంది. ఏకాగ్రత చాలా పవర్ఫుల్ పాయింట్. మనిషి గెలవడానికి, ఒక మనిషి ఉన్నత స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళడానికి ఏకాగ్రత చాలా అవసరం. ఏకాగ్రతని పెంచుకోవడానికి పవర్ఫుల్ టెక్నిక్ ఏంటంటే ఇది ప్రాక్టీస్ చేయడమే. ఏకాగ్రత అంటే అర్థం ఏంటంటే, కాన్సన్ట్రేషన్ అంటే అర్థం ఏంటంటే, తెలుగులో ఎడ్యుకేషన్లో చాలా డెఫినేషన్స్ చెప్తారు. ఎడ్యుకేషన్లో చాలా అంశాలకి డెఫినేషన్లు వేరు ఉంటాయి. ఎడ్యుకేషన్ అంటేనే డెఫినేషన్ వేరు. ఎడ్యుకేషన్ అంటేనే చాలా మంది ఇక్కడ కూర్చున్న టీచర్లు ఉన్నారు. ఎన్ని నిర్వచనాలు విన్నాము. ఎడ్యుకేషన్ అంటే చాలా నిర్వచనాలు విన్నాం. The root meaning of education is to draw out, బయటికి తీయటం, పిల్లల్లో ఉన్నటువంటి శక్తిని బయటికి తీయటం. ఇది పవర్ఫుల్ ఫిలాసఫర్స్, ఎడ్యుకేషన్ ఫిలాసఫర్స్ చెప్పినటువంటి డెఫినేషన్. అది టు డ్రా అవుట్, బయటికి తీయటం. ఇప్పుడు మా టీచింగ్ ఫీల్డ్లో మేము చేస్తున్న పని ఏంటంటే నింపడమే. మేము చదువుకొని రావటం, మేము ప్రాక్టీస్ చేసి రావటం, నింపటం, ఈ పిల్లలకి నింపటం. ఓ మ్యాథ్స్ చాప్టర్ చెప్పాలా, నింపటం. నింపటం ఎడ్యుకేషన్ కాదు, తీయటమే ఎడ్యుకేషన్. వాడి మైండ్లో ఉన్న అంశాలను బయటికి తీయటం. ఆ తీయటం తీస్తా ఉంటే నంబర్ ఆఫ్ ఎంతైనా తోడితే వస్తూ ఉంటుంది పిల్లల దగ్గర. వాళ్ళ ఎడ్యుకేషన్ డెఫినేషనే మారిపోయింది. The root meaning of school is leisure. ఇలా పిల్లలు స్కూల్కి వెళ్ళేటువంటి పిల్లలు, ఇక్కడ మన దగ్గర ఉన్న పిల్లల్ని స్కూల్ ఉంటే ఆనందంగా ఉంటుందా, స్కూల్ లేకపోతే ఆనందంగా ఉంటుందా ఆ రోజు అంటే సెవెంటీ పర్సెంట్ స్కూల్ లేకపోతే ఆనందంగా ఉంటుందని చెప్తారు. రైటా ఇంకా మనం కూడా చెప్పిన వాళ్ళమే. The root meaning of school is leisure. But ఆ లీజర్ని మనం పట్టుకోలేకపోతున్నాం.
అట్లాగే the root meaning of discipline is to learn, నేర్చుకోవటం. రాత్రి మాట్లాడుకున్నాం దాని గురించి. నేర్చుకునే క్రమంలో వచ్చేటువంటిది డిసిప్లిన్. అట్లాగే the root meaning of concentration అంటే నీ సెన్సరీ ఆర్గాన్స్ అన్నీ ఒక చోట ఉండడమే. శరీరంలో పవర్ఫుల్ సెన్సరీ ఆర్గాన్సే అంటే నీ చూపు, నీ చెవి, నీ టంగు, నీ థాట్, ఈ నాలుగు అంశాలని ఒక చోట ఉంచి చదవటం, రాయటం, వినడం. పవర్ఫుల్ మార్క్స్ వచ్చిన ఐదు వందల తొంభై తొమ్మిది మార్కులు వచ్చిన మనస్వినికి రెండు వందల యాభై మార్కులు వచ్చి తప్పిన అమ్మాయికి తేడా ఏంటంటే సెన్సరీ ఆర్గాన్సే. అమ్మాయి క్లాస్ రూమ్ లో సెన్సరీ ఆర్గాన్స్ అన్ని ఒక చోట పెట్టి చదువుతుంది ఆ అమ్మాయి. ఆ అబ్బాయి పుస్తకం తీసుకొని చదువుతుంది, ఆమె కళ్ళు పుస్తకం మీద ఉంటాయి, ఆమె చెవులు పుస్తకం మీద ఉంటాయి, ఆమె చూపు పుస్తకం మీద ఉంటుంది, ఆమె టంగ్ మాట్లాడేది పుస్తకం మీద ఉంటుంది, ఆమె ఫీల్ అయ్యేది కూడా దాని మీదే ఉంటుంది. రైటా రాంగా? రైటా రాంగా? దీన్ని కాన్సన్ట్రేషన్ అన్నారు.